TV seven news కి స్వాగతం. క్రమశిక్షణ విద్యార్థికి అలంకారం. ఎంఈఓ మాల్యాద్రి ఘనంగా కంభం ప్రతిభ ఉన్నత పాఠశాల వార్షికోత్సవం. కంభం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల వార్షికోత్సవం పదవ తరగతి విద్యార్థులు వీడ్కోల సభను ప్రధాన ఉపాధ్యాయులు మాల్యాద్రి ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రమశిక్షణ విద్యార్థికి అలంకారమని, విద్యార్థి దశ నుంచే క్రమశిక్షణ అలవర్చుకుంటూ ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకోవాలన్నారు. ఎంఈఓ టూ శ్రీనివాసులు, డిగ్రీ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ రంజిత్ కుమార్, ఉర్దూ డిఐ మొయినుద్దీన్ తదితర వ్యక్తులు మాట్లాడుతూ విద్యార్థి జీవితం పాఠశాల విద్యలో పదవ తరగతి అత్యంత కీలకమైనదని, పరీక్షలను ఎదుర్కొనే మెళుకువలు, నైపుణ్యాలను, ఆరోగ్య సూత్రాలను వివరించారు. క్రీడా అంశాలలో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులను అందించారు. అనంతరం విద్యార్థులు నృత్యాలతోటి హోరెత్తించగా సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. కార్యక్రమంలోని parents committee chairman Ramarao, vice chairman సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్టడీ అవర్ని చక్కగా ఉపయోగించుకున్నారు చాలామంది విద్యార్థులు. ఇది కొంతమంది రాలేదు, కానీ మిగిలిన విద్యార్థులందరూ కూడా స్టడీ అవర్ని చక్కగా ఉపయోగించుకున్నారు. మరి జూన్ నుంచి ఇప్పటి వరకు మీరు ఏమైతే చదివారో ఆ విషయాన్నంతా కూడా మీరు జాగ్రత్తగా రాబోయేటువంటి పరీక్షల్లో అప్లై చేసి బాగా ఎగ్జామ్ రాసి మంచి మార్కులు పొందుతారు, పొందాలి. కొంతమంది ఎయిత్ క్లాస్లో చేరుంటారు. మరి ఏ క్లాస్లో చేరినప్పటికీ గత ఐదు సంవత్సరముల నుంచి ఈ పాఠశాలలో.